ఆడవారిని మహాలక్ష్మి స్వరూపాలుగా పోలుస్తారు కాబట్టి వివాహమైన ఆడవారికి కొన్ని అలవాట్లు అస్సలు ఉండకూడదు. స్త్రీలు ఎటువంటి పనులు చేయడం ద్వారా తన భర్త త్వరగా కోటీశ్వరుడు అవుతాడని, అలాగే ఎటువంటి పనులు చేస్తే మీ ఇల్లు నరకంగా మారిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై హనుమాన్ అని కామెంట్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఇంటి సుఖ సంతోషాలనేవి ఆ ఇంటి ఆడవారి చేతిలోనే ఉంటుంది. అలాగే కొంతమంది ఆడవారి వల్ల ఇల్లంతా నరకంగా మారిపోతుంది. ఇంట్లో ఉండే ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇంట్లో శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే ఆడవారు పొరపాటును కూడా రాత్రిపూట తలస్నానం చేయకూడదు. రాత్రి సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి కాబట్టి ఆడవారు రాత్రిపూట తలస్నానం చేస్తే దిష్టి దోషాలు ఏర్పడతాయి. స్త్రీలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది కాబట్టి ఆడవారు బయటికి వెళ్లే ముందు అరికాలు పైన కాటుక బొట్టు పెట్టుకోవాలి. లేదంటే తప్పనిసరిగా నరదిష్టి తగులుతుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ కూడా హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడే ఆ స్త్రీకి సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. ఇక మంగళసూత్రాలకు పిన్నీసులు పెట్టుకోకూడదు. దీని వలన మీ భర్త ఆదాయం తగ్గుతుంది. ఆడవారికి జుట్టు పొడవుగా ఉంటే చాలా మంచిది. కానీ స్త్రీలు ఎప్పుడు కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలివేయకూడదు. అంటే ఆడవారు జుట్టును విరబోసుకోకూడదు. ఆడవారు జుట్టు విరబోసుకుంటే మీ కుటుంబం అంతా దౌర్భాగ్యాన్ని అనుభవించవలసి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను అస్సలు కొయ్యనీకూడదు. ఆడవారు తులసి ఆకులను తెంపితే త్వరగా వైధవ్యం కలుగుతుందని కాబట్టి పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి. అలాగే గురువారం రోజున ఆడవారు తలకు నూనె రాయకూడదు. గురువారం నాడు గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి గురువారం ఆ మధ్యకాలంలో చాలామంది ఆడవారు నైటీలు వేసుకోవడం ఇష్టపడుతూ ఉంటారు. లక్ష్మీ స్వరూపాలైన ఆడవారు పగరంతా నైటీలు వేసుకుంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంటుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకొని ఆడవాళ్ళు ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్త్రీలు ఉదయం నిద్ర లెగవగానే అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత తాండవిస్తుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవారు ఇంట్లో ఉన్న బూజుని అస్సలు దులపకూడదు. ఖచ్చితంగా ఆ రోజు నాడు పూజ చేసుకోవాలి. ఇక ఆడవారి నెలసరి వచ్చిన ఐదవ రోజు చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును కాలితో తీయకూడదు. అలాగే మనలో ఉన్న కొంతమంది చీపురుతో ఏదైనా పురుగులను చంపుతూ ఉంటారు. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి అస్సలు నిలబడదు. మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చీపురును విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ ఇంట్లో అయితే ఆడవారు భోజనం చేసేటప్పుడు కాళ్ళు ఊపుతూ ఉంటారో అలాంటి ఇళ్లల్లో కటిక పేదరికం ఏర్పడుతుంది. ఆడవారు కాళ్ళు ఊపితే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. తద్వారా కుటుంబంలో గొడవలు కూడా ఏర్పడతాయి. ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. వ్యాపారాల్లో కూడా నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఆడవారు పొరపాటును కూడా కాళ్ళు ఊపకూడదు. వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది కాబట్టి వంట పొయ్యి పైన ఎప్పుడూ కూడా ఎంగిలి పళ్ళాలను మరియు పాత్రలను పెట్టకూడదు. ఆహారం లేని ఖాళీ పాత్రను, అలాగే గ్యాస్ స్టవ్ పైన ఏవి పడితే అవి ఇంటి సంపదను పెట్టకూడదు. అలాగే అది ఇంటి సంపదకు సంబంధించింది కాబట్టి అలాగే రాత్రి సమయంలో పొరపాటును కూడా ఎంగిలి పాత్రలను సింకులో పడివేయకూడదు. ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోవాలి, నిద్రపోవాలి. లేకపోతే మీ ఇంటికి కష్టాలు చుట్టుముడతాయి. అలాగే చాలామంది స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులను తీస్తారు. ఇంటి తలుపులు శబ్దం చేస్తే ఈ ఇంట్లో ఉన్న ధనలక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి తలుపులు శబ్దం రాకుండా తలుపులను తీసివేయాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని ఊడుస్తారో అలాంటి ఇళ్లలో దౌర్భాగ్యం ఏర్పడుతుంది. కుటుంబం అంతా సర్వనాశనం అయిపోతుంది. ధనధాన్యాలకు కరువు ఏర్పడుతుంది. కాబట్టి ఐదు గంటల్లోపే ఇంటిని ఊడ్చుకోవాలి. ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. లేదంటే ఇంట్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి వెళ్ళిపోతుందంటారు. అలాగే ఏ స్త్రీ అయితే నిద్రలేవగానే ఇంటిని శుభ్రం చేసుకోవాలో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా అడుగు పెట్టదు. కాబట్టి ఆడవారు ఉదయం లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గు వేసుకోవాలి. ఆడవారు పొరపాటును కూడా అశుభ మాటలను మాట్లాడకూడదు. స్త్రీలు చెడు మాటలను మాట్లాడితే మీ కుటుంబానికి మొత్తం కీడు సంభవిస్తుంది. అలానే ఇక వివాహమైన ఆడవారు తన మంగళసూత్రాన్ని, గాజులను, చెవి కమ్మలను, మెట్టెలు, పట్టీలు ఈ ఐదు వస్తువులను ఎప్పటికీ కూడా తీయకూడదు. అలా చేస్తే మీ భర్తకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ భర్త ఆయుష్ తగ్గిపోతుందని. ప్రతిరోజు అన్నం వండిన తర్వాత కొంచెం అన్నం తీసి కాకికి ఆహారంగా పెట్టాలి. మీ ఇంటి పైన పితృదేవతల ఆశీర్వాదం కలుగుతుంది. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఆడవారు ఆలస్యంగా నిద్రపోకూడదు. రాత్రి సమయంలో తొందరగా నిద్రపోవాలి. అలాగే తెల్లవారుజామున నిద్ర లేవాలి. ఇక చాలామంది ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోతూ ఉంటారు. కానీ మహాలక్ష్మి స్వరూపమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు తూర్పు వైపుగా తలపెట్టుకొని నిద్రపోతే అలాంటి కుటుంబం అంతా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా తిష్ట వేసుకొని లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. ఇక భర్త పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తన భార్యకు కోపం తెచ్చుకోకూడదు, భర్తతో వాదించకూడదు. ఆడవారు చీటికి మాటికి అరవడం, కుటుంబం పైన కోపగించుకోవడం, అస్తమాను కన్నీరు పెట్టుకోవడం ఇలాంటి పనులు చేస్తే మీ కుటుంబానికి ఏ మాత్రం కూడా కలిసి రాదు. ఇక మీ భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళాక వెంటనే డోర్ వేయకూడదు. అలా వేస్తే మీ భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి.